జయ హో జయ హో పునరుత్థానుడా, జయ హో జయ హో మృత్యుంజయుడా.
సాతాను క్రైస్తవ జీవితంలో మూడు రీతులుగా ప్రవేశిస్తాడు. నంబర్ 1, వినండి వినండి. నంబర్ 1, గర్జించే సింహంలాగా వస్తాడు. నంబర్ 2, సడీ సప్పుడు లేకుండా, అదే సైలెంట్గా ఎట్టొస్తాడు, నాగరాజుగాడిలాగా వస్తాడు, సైలెంట్గా సర్పంలాగా వస్తాడు. సింహం అక్కడెక్కడో ఉంది, వాడు గర్జన విని మనం పారిపోతామా లేదా? సింహపు చేతిలో నుంచి చాలాసార్లు మనం తప్పించబడగలుగుతాం, కానీ ఈడున్నాడు అస్సలు శబ్దం చేయడమ్మా. ఆహా, అమ్మమ్మమ్మ ఎంత సైలెంట్గా వస్తాడంటే వాడు వచ్చిన సంగతి కూడా నీకు తెలియదు, వాడు కాటైపోతున్న సంగతి కూడా నీకు తెలియదు. కాటేసిన తర్వాత కానీ ఇక్కడ ఏదో ఉందే అన్నట్లుగా అప్పుడు పసిగడతావు. నీకు తెలుసా, శత్రువైన సాతాను మానవాళిని పడగొట్టడానికి మొట్టమొదటి తంత్రగుండి ఏ రూపంలో వచ్చాడు చెప్పండి? ఏ రూపంలో ప్రవేశించాడు చెప్పండి? అదే కొరింథీ పత్రికలో అపోస్తులైన పౌలు గారు అంటాడు చూడండి, 11వ అధ్యాయం 2, 3 వచనాలు నాతో కలిసి. దేవాసక్తితో మీ యెడల ఆసక్తి కలిగి ఉన్నాను, ఎందుకనగా పవిత్రురాలైన కన్యకగా ఒకడే పురుషునికి అనగా క్రీస్తుకు సమర్పించవలెనని మిమ్మల్ని ప్రదానం చేసి తిని, కానీ సర్పము తన కుయుక్తి చేత హవ్వను మోసపరిచినట్లు మీ మనసులు చెరపబడి, చదవాలి చదవాలి, భయపడుచున్నాను. రైట్, రెండవ వచనం మరొకసారి నా వైపు చూసి, దేవాసక్తితో మీ ఎడల ఆసక్తి కలిగి ఉన్నాను. సరే విందాం బిడ్లరా. అపోస్తులైన పౌలు గారు ఏదేను తోటలో అవ్వ ఆదాములను క్రీస్తు సరళతలో నుంచి ఎలా తప్పించాడో ఇక్కడ మాట్లాడతాడు. పండును చూపించి, అవమా అవమా, ఈ పండు గనక తింటే నువ్వు దేవదూతలాగా మారిపోతావు, అసలు అప్పుడు నీ ముఖంలో గ్లేజీనెస్ ఉంటుంది, అబ్బబ్బబ్బబ్బ జిగ్జిగాలు ఎంత కళ్ళ వస్తుందంటే అంత కళ్ళ వస్తుంది అని ఆ పండును చూపించి నువ్వు అందగత్తి అయిపోతావు, దేవదూత లాంటి దానివి అయిపోతావు, నీకు తెలివి వస్తుంది. అందాన్ని ఎరగా వేసింది ఆదాముకేసాడా సైతాను, అవ్వమ్మకేసాడా?
అది చెప్పాలి. నేను ఒక మాట అంట, తండ్రిగా చెప్తున్నా, అందం మీద ఎక్కువ మనసు ఆడవాళ్ళకు ఉంటుందా మగవాళ్ళకు ఉంటుందా? అదే వాడు టైలర్ మేడ్ టెక్నిక్ అని చెప్పే కదా, ఇది వీళ్ళకున్న బలహీనతని వాడు ఎరిగి, ఒకవేళ ఇదే మాట కనుక ఆదాంతో చెప్తే, ఆదామా ఈ పండు తింటే నీ ముఖంలో గ్లేజ్ అసలు ఆ కళ్ళందు చూసారా కళ. అప్పుడు ఆదాం ఏమనేవాడు తెలుసా? ఈ కళజాలే నాకు, ఆ పండు తింటే సావు కళ వస్తుంది, నాకే వద్దులే ఉన్న కళజాలే అని వెళ్ళిపోయేవాడు. ఇప్పుడు స్త్రీలకు ఉండే బలహీనత వాడికి తెలుసు. ఒకరోజు మధ్యాహ్నం ఇలాగ ఓ చోటకి వెళ్తే, అబ్బా మురిగిపోయిన కోడిగుడ్లు వాసన వస్తుంది ఆ ఇంట్లో. అన్నా ఏంటి మురిగిపోయిన కోడిగుడ్లు వాసన వస్తుంది అన్న అంటాడు. అన్న ఒక్క రోజుకే మీకు అట్ట అయిపోతే రోజు అనుభవించే నేను ఎంత బాధపడాలన్నా అన్నాడు. బాధపడేది ఏంటయ్యా అన్న, మా ఆవిడ ఈనాడు వసుంధరలో ఒక ఆర్టికల్ చదివిందట, మురిగిపోయిన కోడిగుడ్లు తలకు రాసుకుంటే తల వెంట్రుకలు మున్సిపాలిటీ సీపర్ అంత పొడుగు లావైపోద్ది అని ఎక్కడో చదివిందంటన్నా. చదివినప్పటి నుంచి మురిగిపోయిన కోడిగుడ్లు రాసుకుంటుందన్నా. నేను కిరాణా షాప్కి ఆ మటన్ చికెన్ దుకాణానికి వెళ్ళి, కోడిగుడ్ల దుకాణానికి వెళ్ళి మురిగిపోయిన కోడిగుడ్లు ఏంటి అంట. ఆయన నా వైపు పిచ్చోడు చూసినోడు చూస్తారు, మురిగిపోయిన కోడిగుడ్లు ఎవరు కొనరు కదా, నేను ఒక్కడే మురిగిపోయిన కోడిగుడ్లు అంటే అది ఒక విచిత్రంగా చూస్తాడన్నా. అన్నా ఆ మురిగిపోయిన కోడిగుడ్లు తలక రాసుకుంటుందన్నా, నాకు వాంతి అయిపోతుందన్నా, ఒక్క రోజుకే మీకు ఎట్టుంటే. ఇది వీళ్ళకున్న బలహీనత, ఇది మీకుండే బలహీనత వేరు. మీకు పండును కాకుండా ఇంకొక అవమన కనుక చూపించుంటే, విన్నారా? ఇది మీలో ఉన్న గొప్పతనం. ఇంకొక అవమన కనుక చూపించుంటే ఏం కాదులే ప్రభా, నువ్వు చూసి చూడనట్టు పోయి కరుణా సంపన్నుడైన దేవుడు, బహుజాలి కలిగిన దేవుడు, దయ. విన్నారా? గమనించండి, పురుషుడికే బలహీనత ఉంటుందో సైతానికి అడిగి తెలుసు, యవనస్తులకే బలహీనత ఉంటుందో వాడికి తెలుసు, స్త్రీల బలహీనత ఏంటో వాడికి తెలుసు. నేను ప్రారంభంలో చెప్పే కదా, టైలర్ మేడ్ టెక్నిక్. విన్నారా? అందరికీ ఒకటే వేయడు, ఒక్కొక్కడి బలహీనతకు తగినట్లుగా ఎరవేయటం ప్రారంభిస్తాడు వాడు. విన్నారా? విన్నారా? సైతాన్ గాడు వచ్చి లేనిది ఉన్నట్లుగా చెప్పాడు. సైతాన్ ఎప్పుడు కూడా లేనిది ఉన్నట్లుగా చూపిస్తాడు. నా అనుభవంలోంచి చెప్తున్నా. సైతాన్ గాడు అసలు పాపంలో ఎంత సంతోషం ఉంటుందో తెలుసా?
త్రాగుడులో ఎంత సంతోషం ఉంటుందో తెలుసా? అపవిత్రమైన కార్యాల్లో ఎంత సంతోషం ఉంటుందో తెలుసా? ఏదో సంతోషం ఉన్నట్లుగా భ్రమపరుస్తాడు. నేనంట మానవాళికి నిజమైన సంతోషం యేసుక్రీస్తులో మాత్రమే దొరుకుతుంది. యేసుక్రీస్తులో ఆత్మీయతలో దొరికే సంతోషం చెప్పసఖ్యము కాని మహిమాయుక్తమైన ఆనందం ఇది. ఈ ఆనందాన్ని మాటలతో వివరించడానికి పదాలు చాలు. నేను అప్పుడే పాలిటెక్నిక్ సెకండ్ ఇయర్ ఏమో థర్డ్ ఇయర్ మొత్తానికి జనవరి 1 నన్ను తాపించాలి, నాకు డ్రింకింగ్ అలవాటు చేయాలని స్నేహితులు చాలా ప్రయత్నం చేశారు. నాకు అలవాటు లేదురా, నేను తాగను తాగను అన్నాను. ఈలోపు ఫ్రెండ్స్ వచ్చి, అరే స్నేహం అంటే ఏంట్రా, ఫ్రెండ్షిప్ అంటే ఏంటి, నువ్వు తాగనంటే ఇదిగో ఈ బాటిల్ పగలగొట్టి పొడుచుకొని చచ్చిపోతా అన్నాడు ఒకడు. చచ్చిపోరా వద్దని దేవుడు, మన ఫ్రెండ్స్ రా, తాకపోతే ఎట్లా? మీరు చూడండి, ఒక ఊర్లో ఒక తాగుబోతోడు ఉన్నాడంటే వాడి దయ వల్ల సంవత్సరంలోపు ఆ ఊర్లో 10 మంది తాగుబోతోడు తయారవుతారు. ఒక ప్రార్థనాపరుడు 10 మంది ప్రార్థనా పరులను తయారు చేస్తాడో లేదో నాకు తెలియదు, కానీ ఒక విశ్వాసి 10 మంది విశ్వాసులను తయారు చేస్తాడో లేదో నాకు తెలియదు, కానీ ఒక చెడిపోయినోడు, సామెత ఉంది కదా, చెడిపోయిన కోతి వనమంతా చెడగొట్టింది అంటారు చూసారా, ఇలాంటి కార్యక్రమాలు చేస్తారు. నువ్వు తాగాల్సిందే రా అన్నారు. నాకు వద్దురా, నాకు అలవాటు లేదురా అంటే, అట్టట్లారా స్నేహం అన్న తర్వాత ఆ మాత్రం ఐక్యత ఏముండాలంట, ఐక్యత ఉండాలి. తాగే కాడ ఐక్యత అంట. నాకు అలవాటు లేదురా అన్న. ఈలోపు ఒకడు అన్నాడు, రే వీడికి జరదాకిల్లి కట్టించరా అన్నాడు. ఒకడు వచ్చి అన్నాడు, రే సరే జనవరి 1 కదా, సరదాగా జరదాకిల్లి తినరా అన్నారు. జరదాకిల్లి తింటే ఎట్టుంటుందిరా అన్న. ఒకడు వచ్చి అంటాడు, అబ్బబ్బబ్బబ్బబ్బా జరదాకిల్లి తింటే ఎట్టుంటుందంటే అట్టుంటుందిరా అన్నాడు. నేను మరలా అడిగా, ఎట్టుంటుందిరా అన్న. అంటాడు, ఎట్టుంటుందంటే అట్టుంటుంది అన్నాడు. ఎట్టుందో చెప్పరంటే అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా ఎట్టుంటుంది ఎట్టుంటుంది. సరే కానివ్వండి రా అన్న. మనమేమని అంతా కానివ్వండి రా అన్న. ఆ కిల్లి గట్టి ఆయన దగ్గరికి వెళ్ళి బాగా మత్తు కలిగేసేదాన్ని ఎక్కువ పుయ్యమన్నాడు. ఇటు తాగలేదు కదా, మత్తు కలిగే చేసేదాన్ని ఎక్కువ పుయ్యమన్నాడు. పూపిచ్చి ఆ జరదాకిల్లి నాకు ఇస్తా అన్నాడు. రే ఇక్కడ నుంచి వెళ్ళిపోతున్నాం, నువ్వు ఈ కిల్లి రూమ్కి వెళ్ళిన తర్వాత తిను, దారి మధ్యలో తినొద్దు, హెచ్చరిక అన్నాడు. అరే నువ్వేమో ఎట్టుంటుందో అన్నావు, ఆ పొట్టలో నాకు ఇచ్చిన తర్వాత నాకేమనిపిస్తుంది, ఇది తింటే ఎట్టుంటుందో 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 అయ్యో ఎట్టుంటుందో అని అనుకుంటున్నా. అంటాడు తిను, అది కాదు అది రైట్.
జేబులో పెట్టాడు. అక్కడి నుంచి మా రూమ్కి వెళ్ళటానికి ఒక హాఫ్ కిలోమీటర్ దూరం. ముందే చెప్పాడు, హెచ్చరిక, దారి మధ్యలో తినొద్దు అని. జేబులో పెట్టినప్పటి నుంచి నడుచుకుంటా వెళ్తున్నా కానీ శోధన ఎట్టుంటుందో ఆ రోజు అర్థమైంది నాకు. అది జేబులో పెట్టుకున్నప్పటి నుంచి ఇది తింటే ఎట్టుంటుందో, అర కిలోమీటర్ దూరం వెళ్ళాలంటే ఇంకా పావు గంట పట్టింది, పావు గంట దాకా ఎవడు ఆగుతాడు, అసలు ఎట్టుంటుందో చూద్దాం అని చెప్పి జేబులో నుంచి పొట్లం తీసి పసా పసా అర నిమిషంలో నవిలే. నవిలిందే తెలుసు, ఆ తర్వాత ఏమైందో నాకు తెలియదు. నా వైపు చూడండి తల్లి, ఈ తాగుబోతోడు ఎందుకు తోలతాడో రహస్యం చెప్తా. ఆ మత్తు బాగా తలకెక్కింది, అరక్షణంలో నవిలేసి వదిలిపెట్టా. దారి కనపట్ల, కనపడుతుంది కానీ కనపడి కనపడినట్టు ఉంటుంది. విచిత్రం ఏంటంటే అలా నడిచేటప్పుడు కాలు నేల మీద వేస్తున్నాం కానీ కాలు నేల మీద వేసినట్లు కనిపించట్లా, భూమికి ఆకాశానికి మధ్యలో వేలాడుతున్నట్లు అనిపిస్తుంది. వీళ్ళు ఎందుకు తోలుతారంటే కాలు నేల మీదే పడి ఉంటుంది కానీ పడినట్టు అనిపించదు వాళ్ళకి. నాకు అర్థం కాల, వీడు ఎట్టుంటుందో అన్నాడు, ఎట్టుందేంటి, దారి కనపట్ల, నడక చూస్తే ఎట్లయిపోయింది, తూలే నడక అయిపోయింది. వీడు ఎట్టుంటుందో అన్నాడు, ఎట్టుంది ఏంట్రా నాకు అర్థం కాక ఎటు వెళ్ళాలో అర్థం కావట్లా. ఇక రోడ్డు మీద నడుచుకుంటా వెళ్తే ఏదో యాక్సిడెంట్ జరిగిద్దని కొంచెం స్పృహ వచ్చి ఆ ప్రక్కమట కాంపౌండ్ వాళ్ళు ఉంటే మెల్లగా కాంపౌండ్ వాళ్ళు పట్టుకొని మెల్లగా మా రూమ్ వైపు నడుచుకుంటా వెళ్తున్నా. సరిగ్గా అప్పుడు మా రూమ్ ఓనర్ గారు సాంబయ్య గారు ఎదురుపడ్డాడు. అబాయ్ ఏం గోడ పట్టుకొని ముసలోడు నడుస్తున్నట్టు నడుస్తున్నావు, ఏమైంది నీకు అన్నాడు. నేను అన్నా, ఎండ దెబ్బ తగిలింది సాంబయ్య గారు అన్నా. ఆయన ఏమన్నాడు తెలుసా, అబద్ధం చెప్పినా అతికినట్టుండాలా, ఎవరికైనా వేసవికాలం ఎండ దెబ్బ తగిలిద్ది, నీకు జనవరి 1వ తారీఖు చలికాలం ఎట్లా ఎండ దెబ్బ తగిలిద్ది అన్నాడు. నాకు అర్థం కాక ఈడు ఎట్టుంటుందో అన్నాడు, ఎట్టుంటుందో అన్నాడు, ఏంటి ఎట్టుంది, ఏంటి ఎట్టుంది. ఇక చూడండి ఎట్లా ఆపసోపాలు బట్టి రూమ్ దగ్గరికి వెళ్ళా. వెళ్ళటంతో వాష్రూమ్కి వెళ్ళి వేళ్ళు పెట్టి కక్కి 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 నోరంతా కడుక్కొని ఇచ్చి ఎట్టుంటుందో అన్నాడు, ఎట్టుంది, ఎట్టుంటుందో అన్నాడు, ఎట్టుంది అని చెప్పి వాడిని తిట్టుకుంటా రూమ్లోకి వెళ్ళా. ఆడికెళ్ళిన తర్వాత విచిత్రం చెప్పమంటారా, చాప మీద నేల మీద పండుకున్నా కానీ నేల మీద పండుకున్నట్టు లేదు.
ఏమిరా ఎట్టుంది, ఎటెటో ఎటెటో ఆకాశ గగనాల్లో విహరిస్తున్నట్టు అనిపించింది. నాకేమైందో అర్థం కావట్లా, భూమి గుండ్రంగా తిరుగుతున్నట్టుంది. అప్పుడు అనుకున్న, థూ ఎట్టుంటుందో అన్నాడు. ఇది భ్రమ, భ్రమ. అందుకని అపోస్తుడైన పౌలు గారు హెబ్రీ సంఘంతో మాట్లాడుతూ అంటాడు, పాపము వలన కలుగు భ్రమ చేత. యవన బిడ్డలారా, సాతానుగాడు భ్రమపరుస్తాడు, సాతానుగాడు భ్రమపరుస్తాడు. ఈ ఫోర్నోగ్రఫీలో ఎంత సంతోషం ఉందో చూడు, ఈ సినిమాలో ఎంత సంతోషం ఉందో చూడు, ఈ ప్యాకాట్లో ఎంత సంతోషం ఉందో చూడు, ఈ బెట్టింగ్లో ఎంత సంతోషం ఉందో చూడు, ఈ మద్యంలో ఎంత సంతోషం ఉందో చూడని లోకపు రుచులు చూపించి నీ చేతులారా జీవితాన్ని నాశనం చేసేటట్లుగా తంత్రగొండి పన్నాగం పన్నుతాడు. అయ్యలారా, 25 సంవత్సరాలు 30 సంవత్సరాల నుంచి యేసును అనుభవించిన ఒక విశ్వాసిగా చెప్తున్నాను, ఆత్మీయతలో దొరికే నిజమైన సంతోషం ప్రపంచంలో మానవాళికి ఎక్కడ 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 దొరకదు. ఈ ఆనందానికి అపోస్తుడైన పేతురు వారు పెట్టిన పేరేంటో తెలుసా? చెప్పసక్యము కాని మహిమాయుక్తమైన ఆనందం. కానీ సైతానుగాడు ఏం భ్రమపరుస్తాడు? పద్దాకలి చర్చిలో కూర్చుంటే ఏం ఎంజాయ్మెంట్ ఉంటుందండి? ఒక ఐమాక్స్ థియేటర్కి వెళ్తే కానీ ఒక మంచి కిక్ ఉంటుంది. కిక్క అక్కడి నుంచి కిక్కు కొడితే అడ్రస్ గల్లంత అయిపోద్ది. ఆ సంగతి తెలియదు. వింటున్నారా? సాతాను సర్పంలాగా ఒక్కొక్క వ్యక్తి జీవితంలో వాడు ప్రవేశించి, ఇంకొక మాట చెప్పమంటారా? సర్పం ఏం చేసిందో తెలుసా? సైతానుగాడు ఏం చేస్తాడో తెలుసా? విలువలేని దాన్ని విలువైన దానిగా చూపిస్తాడు, విలువైన దాన్ని విలువలేని దానిగా చూపిస్తాడు. వినారు ఈ మాట? విలువలేని దాన్ని, ఆ పండుగ అంత విలువ ఉందా? అంత జ్ఞానం మనిషికి వచ్చిందా? చెప్పండి చెప్పండి. దేవదూతలాగా అయిపోతారా? నేనంట విలువ లేని దాన్ని విలువ కలిగిన దానిగా చూపిస్తాడు సాతాను కూడా. నేను యూత్ కాన్ఫరెన్స్లో చెప్పాను, యవ్వన బిడ్డలను సాతాను ఎట్లా చెరలో పడేస్తాడంటే, ఏది విలువైనదో అది గుర్తించనీయడు, ఏది విలువ లేని దాన్నో, ఏది విలువ లేనిదో విలువ లేని దానికి విలువ ఇచ్చేటట్లు, విలువైన దాని యొక్క విలువ ఎరగకుండా యవ్వన బిడ్డల జీవితం పాడు చేసుకునేటట్లుగా సాతాను చేయటం తంత్రగొండి అయిన సాతాను పని. ఎలాగో ఒక మాట చెప్తా, ఒరే నానా, స్కూల్ నుంచి వచ్చావు కదా, ఇంకా ఆడుకుందో చాలు, వచ్చి కూర్చొని చదువుకో నాన్న అని కూర్చొని చదువుకోమంటే వాడు సంతోషంగా చదువుకుంటాడా? ఫోన్ ఇచ్చి కాసేపు ఆడుకో నాన్న, ఫోన్తో పబ్జీ గేమ్ ఆడుకో నాన్న, పబ్జీ గేమ్ ఆడుకో, స్నేక్ గేమ్ ఆడుకో నాన్న అని వాడికి ఫోన్ ఇస్తే మా మమ్మీ ఎంత మంచిదో అని రెండో దానికి అంటాడా, మొదటి దానికి అంటాడా? అది చెప్పాలి. నేనంట, చదువు విలువైందా, సోషల్ మీడియా విలువైందా?
కానీ సైతాన్ గాడు దేంతో ఉండేటట్టు చేస్తాడు? సాతాను తంత్రం ఏంటో తెలుసా? ఏది విలువైనదో విలువైన దాని దగ్గర నీ సమయం గడపకుండా విలువ లేని దాని కొరకు నీ జీవితం వెచ్చించేటట్లుగా చేసి క్రీస్తు సరళతలో నుంచి నిన్ను తప్పించటం ప్రారంభిస్తాడు. వాడు సర్పం కుయుక్తి తంత్రంగా కుట్రతో వచ్చి పాపాన్ని మనలో ప్రవేశించి క్రీస్తు సరళతలో నుంచి మనల్ని దూరం చేయాలని ప్రయత్నం చేస్తాడు. మనం ఎలా బ్రతకాలో తెలుసా? ఒకసారి నా వైపు చూడండి. ఒక్కడే పురుషునికి ప్రదానము చేయబడిన పవిత్రురాలైన కన్యకగా మనం బ్రతకాలి. ఒకసారి నాతో కలిసి మాట చెప్పండి. ఒక్కడే పురుషునికి ప్రదానము చేయబడిన పవిత్రురాలైన కన్యకగా క్రీస్తు కొరకు మనం బ్రతకాలి. ఎంతమంది పురుషులకు మనం ప్రదానం చేయబడ్డాం? లోకంలో ఇద్దరు పురుషులు ఉన్నారు. ఒకడు మన స్వపురుషుడు, రెండో వ్యక్తి పరపురుషుడు, పాప పురుషుడు. ఆ పరపురుషుడు ఎవరో తెలుసా? శత్రువైన సాతాను. మన స్వపురుషుడు ఎవరో తెలుసా? మన ఆరాధ్య దైవం ప్రభు అయిన యేసు క్రీస్తు వారు. సంగమా చూడండి, మనం అందరం ఎవరిమో తెలుసా? ప్రదానము చేయబడిన కన్యకలం. పెద్దగా చెప్దాం ఆమేనని. పెద్దగా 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 పెద్దగా. మనమందరం ఎవరిమి? ప్రదానము చేయబడిన కన్యకలం. పురుషులైనా స్త్రీలైనా, వివాహమైన వాళ్ళైనా వివాహము కాని వాళ్ళైనా, మనమందరం ఎవరిమై అంటే యేసుక్రీస్తుతో ప్రదానము చేయబడిన కన్యకలం. పెద్దగా చెప్దాం ఆమేనని. అంటే ఈరోజు ప్రదానం జరిగిందంటే రేపేం జరగబోతుంది కదా? ఎక్కడా వివాహం జరగబోతుంది? పరలోక రాజ్యంలో. అయితే వివాహానికి ముందు జరిగిన కార్యక్రమం ఏంటి? బాప్తిస్మం పొందిన ప్రతి చెల్లి, ప్రతి తమ్ముడు ప్రదానం చేయబడిన కన్యకలం మరిచిపోవద్దు. ఆమేన్ చెప్దాం గట్టిగా. ఇప్పుడు ఒక మాట, ఒక అబ్బాయి ఒక అమ్మాయితో వివాహం చేయటానికి ప్రదానం చేయబడిన తర్వాత, నా వైపు చూడాలి అందరం. ఒక అబ్బాయి ఒక అమ్మాయి, గౌతమ్ పెళ్ళైందా నీకు? అయిందా? పెళ్లి చూపులు జరిగినాయి తమ్ముడా నీకు? జరిగినాయి కదా. పెళ్లి చూపులప్పుడు పర్లేదు కూర్చో గుంటూరు. పెళ్లి చూపులప్పుడు చెల్లిని చూసి వచ్చావు కదా, చెల్లిని చూసావు కదా. చూసి వచ్చిన తర్వాత రైట్, ఇంకొక వారంలో నెల రోజుల్లో పెళ్ళి ప్రధాన కార్యక్రమం జరిగింది. ఇక ఇంటికి వచ్చిన తర్వాత ఎవరి గురించి ఆలోచించావు తమ్ముడా? నా గురించి ఆలోచించావా? చదువుకో. రాజు నీకు పెళ్ళైందా? ఎంగేజ్మెంట్ జరిగిందా?
పెళ్ళయిందా? రైట్. అమ్మాయిని చూసావా? అమ్మాయిని చూసిన తర్వాత ఎవరి గురించి ఆలోచించావు? బిడ్లారా, ఈ భార్యాభర్తల దాంపత్యం ఆఫ్టర్ ఆల్ 40-50 ఇయర్స్, దేవుడు ఆయుష్ ఇస్తే 60, 70. నీ నిజమైన నీ స్వపురుషుడు ఎవరో తెలుసా? యుగాయుగాలు నువ్వు ఎవరితో కాపురం ఉండబోతున్నావో తెలుసా? నీ ఆరాధ్య దైవం ప్రభు అయిన యేసు క్రీస్తు వారితో యుగాయుగాలు మనం కాపురం ఉండబోతున్నాం. మనం ఎవరిమి? ప్రదానం చేయబడిన అమ్మాయిలం. ప్రదానం చేయబడిన అమ్మాయి తన స్వపురుషుని గూర్చి కలలు కంటున్నట్లుగా, స్వపురుషుని గూర్చి ఆలోచిస్తున్నట్లుగా, కూర్చున్నా లేచినా నా కాబోయే భర్త, నా కాబోయే భర్త, నా స్వపురుషుడు, జీవితాంతం ఆయనతో నేను కలిసి ఉండబోతున్నాను, నా స్వపురుషుడని ఒక యవ్వన అమ్మాయి తన స్వపురుషుడు కోసం ఎలా కలలు కంటాదో, నీ యేసయ్య కొరకు నువ్వు అలా కలలుగనే వ్యక్తిగా దేవుని కొరకు బ్రతకాలి. ఆ స్థాయికి సంఘం ఎదగాలి. పెద్దగా చెప్దాం ఆమేనని. అందుకని అపోస్తులైన పౌలు వారు ఓ చక్కటి మాట అంటాడు, థెస్సలోనియా సంఘమా, మీరు మేలుకొని ఉన్నను నిద్రపోవచ్చు ఉన్నను తనతో కూడా జీవించు నిమిత్తం యేసుక్రీస్తు మృతి పొందాడు. ఎంత అద్భుతంగా ఉందో ఈ మాట. నాతో కలిసి ఈ మాట చెప్పండి. మీరు మేలుకొని ఉన్నను నిద్రపోవచ్చు ఉన్నను తనతో కూడా జీవించాలి. ఎవరితో జీవించాలి? ఎవరితో నువ్వు ప్రదానం చేయబడ్డావో ఆ ప్రదానం చేయబడిన యేసయ్యతో మేల్కొన్నంతసేపు నువ్వు జీవించాలి. క్రైస్తవ జన్మ ఏదో ఆదివారం చర్చికి వచ్చి ఓ 3 గంటలు మందిరంలో గడిపి అమ్మయ్యా ఇక వచ్చే ఆదివారం దేవుని దగ్గరికి వెళ్దాంలే అన్నట్లుగా వారంలో ఒకరోజు నువ్వు దేవునికి పరిమితం చేయొద్దు. ఉదయం లేచి అమ్మయ్యా ఈరోజు ఒక గంట ఉదయం ప్రార్థన చేసుకున్నా, సాయంత్రం కూడా ఇంకో గంట ప్రార్థన చేసుకున్నా, 24 గంటల కాల వ్యవధిలో 2 గంటలు మాత్రమే దేవునికి సమయం ఇచ్చి తర్వాత నా లోకం నాది అన్నట్లుగా నువ్వు బ్రతకొద్దు. 24 hours, 24/7, 365 days, each and every moment నీ యేసయ్య కొరకు నీ ప్రాణం తహతహలాడునగాక. మేల్కొన్నంతసేపు ఏ పని చేసుకుంటున్నా నోట ఏదో ఒక పాట, ఆమేన్. నోట ఏదో ఒక పాట, పెద్దగా చెప్పాలి, నోట ఏదో ఒక పాట. స్తుతి యేసయ్యా నీకు స్తోత్రం, స్తుతి యేసయ్యా నీకు స్తోత్రం, స్తుతి యేసయ్యా నీకు స్తోత్రం. నీ ప్రాణప్రియుడు, నీ వివాహ భర్త ప్రదానం చేయబడ్డావు కదా, ప్రదానం చేయబడిన నీవు నీ స్వపురుషుణ్ణి గూర్చి కలలు కంటూ దేవుని కొరకు నువ్వు బ్రతుకుదువుగాక. మేల్కొన్నంతసేపు దేవునితో బ్రతికావు. ఇక్కడ ఏమంటాడో తెలుసా? మేల్కొన్నప్పుడు మాత్రమే కాదు, చెప్పాలి చెప్పాలి చెప్పాలి, ఈ మాట ఎంత విచిత్రమో చూడండి. నీ నిద్ర కూడా యేసయ్యతో ఉండాలి. చప్పట్లు కొడుతూ స్తోత్రాలు చెప్దాం. సార్ ఏమి సార్ పెద్దగా? నీ నిద్ర కూడా యేసయ్యతో ఉండాలి. నీ నిద్ర కూడా యేసయ్యతో ఉండాలి. నీ నిద్ర కూడా యేసయ్యతో ఉండాలి. ఏ క్రైస్తవుడు కూడా ఇంకొకరి దగ్గరికి వచ్చి రాత్రిపూట పిసి పిసి కళ్ళు వస్తున్నాయి, రాకుండా ప్రార్థన చేయండి అన్న అనకూడదు. ఏమన్నాలో తెలుసా? రాత్రి నిద్రపోతూ ఉంటే యాకోబుకి ఎలాంటి దర్శనం కలిగిందో నాకు అలాంటి దర్శనం కలిగిందయ్యా. రాత్రి నిద్రపోతూ ఉంటే ఎస్ పేతురు వారికి ఎలాంటి దర్శనం కలిగిందో నాకు అలాంటి దర్శనం కలిగిందయ్యా. గడిచిన రాత్రి కలలో దేవుడు నాకు ప్రత్యక్షమై నాతో మాట్లాడాడు. మోకరించి ప్రార్థన చేస్తుండగా దేవుడు దర్శనంలో నాకు ప్రత్యక్షమై నాతో ఈ రీతిగా మాట్లాడాడని నీ నిద్ర కూడా దేవునితో పెనవేయబడును గాక. పెద్దగా చెప్దాం ఆమేన్. ఎందుకు అట్లా కలలు కనాలి? ఎవరి మనం? ప్రదానము చేయబడిన కన్యకలం. ఆమేన్. ఈరోజు ప్రధానం జరిగిందంటే రేపేం కాబోతుంది? ఇలా వాడి తంత్రాన్ని మనం జయించేవారిగా ఉండాలి. మనం ఎంతమంది పురుషులకు ప్రదానం చేయబడ్డాం? ఒక్కడే పురుషుడు. ఎవరా నీ స్వపురుషుడు? నీ ఆరాధ్య దైవం ప్రభు అయిన యేసు క్రీస్తు వారు. ఆయన కొరకే బ్రతుకుదుముగాక.